ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము: నూతన హృదయము మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలగజేసెదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకిచ్చెదను. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగములను మనము గమనించినట్లయితే మనసు క్రొత్తదైతే క్రొత్త ఆలోచనలు పుట్టుకొచ్చి పాత వాటిని ఇష్టపడదు. పాత ఆలోచనలు మనకు తెలుసు. కొడదామనిపిస్తుంది, తిడుదామనిపిస్తుంది, ఒక్కొక్కసారి చంపేయాలనిపించేంత ఆలోచనలు, లేక చచ్చే ఆలోచనలు, ఇతరులవి ఆశించే ఆలోచనలు, అసూయకరమైన ఆలోచనలు, దొంగ ఆలోచనలు, మోహపుట ఆలోచనలు, మోసపూరిత ఆలోచనలు, ద్వేషపూరిత ఆలోచనలు, కుట్రలు, కుతంత్రాలతో కూడిన ఆలోచనలు ఇంకా ఏవేవో వస్తూ ఉంటాయి. ప్రియులారా, అవి మనకు మాత్రమే తెలుసు. ఇంకా మన జీవిత భాగస్వామికి, స్నేహితులకు కూడా కొన్ని అర్థమవుతాయి. ఆలోచనలు ఆకాశాన్ని ఎక్కుతాయి, పాతాళానికి కూడా వెళ్తాయి. భూలోకమంతా ఎవరెవరినో చుట్టి తట్టి వస్తాయి. మనుషుల మీదకు, మనుషుల లోపలకు కూడా వెళ్ళి వస్తుంటాయి. ఎవరికి తెలియదని అనుకోవటం పొరపాటు. మన అంతరేంద్రియములను ప్రభువెరుగును. మన ఊహలలోని తలంపులన్నీ ఎరిగినటువంటి దేవుడు యేసు క్రీస్తు ప్రభులవారు. ప్రియులారా, తలంపు పుట్టకమునుపే ఎరిగినటువంటి దేవుడు మన ప్రభు. అందుకే హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలదని దాన్ని గ్రహింపగలవాడెవడని ప్రశ్నిస్తూ ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అనే నేను హృదయములను పరిశోధించువాడను, అంతరేంద్రియములను పరీక్షించువాడనని పరిశుద్ధ లేఖన భాగములో తెలియజేస్తున్నాడు. అంతేకాదు, నరుల హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూశాడు. ఎల్లప్పుడూ అంటే నీవు నేను పుట్టినది మొదలు నీవు నేను చనిపోయే వరకు అని అర్థం.
నిన్ను విడువను ఎడబాయనని సెలవిచ్చిన ప్రభు మనలను విడువడు, ఎడబాయడు. మనతోనే ఉండి మన ఊహలన్నీ, తలంపులన్నీ, కోరికలన్నీ, దురాశలన్నీ చూస్తూ మార్కులు వేస్తూనే ఉంటాడు. ప్రియులారా, మన టీచర్స్ సంవత్సరానికి ఒక్కసారే మనలను పరీక్ష చేస్తారు. అయితే ఒక గొప్ప సంగతి మనము గుర్తుంచుకోవాలి. కష్ట నష్టాలు, బాధలు, కీడులు, సమస్యలు వచ్చినప్పుడు కూడా చూస్తూనే ఉంటాడు. తగిన రీతిలో సహాయపడుతుంటాడు. కానీ తప్పుడు ఆలోచనలు సరిచేసుకోవటానికి సమయం ఇస్తుంటాడు. ఆలోచనలు ఆచరణలోనికి రాకముందే సరిచేసుకుంటే మంచిది. ఆచరణలో పెడితే ఇంకా అనేకమైన మార్పులు, కష్టాలు, నష్టాలు ఎదుర్కోవలసి వస్తుంది. ప్రియులారా, శాస్త్రులు, పరిసయ్యులు యేసు మీద చెడు ఆలోచనలు చేస్తున్నప్పుడు వారిని ప్రభు ప్రశ్నించాడు. తమలో తాము అనుకుంటున్న మాటలు కూడా ప్రభువుకు వినబడతాయి. ఇశ్రాయేలీల యాత్రలో సనుగుడు గొనుగుడు కూడా ప్రభు విన్నాడు, వారిని శిక్షించాడు. అయితే ఈ కృపాకాలములో మాత్రం మన మనసులు మార్చటానికి ప్రయత్నిస్తున్నాడు, ఓపిక పడుతున్నాడు. శాస్త్రులు, పరిసయ్యులు, యాజకులు తమలో తాము ఆలోచించి దేవాది దేవుడు మీదనే దురాలోచనలు చేసి చేసి చివరకు వారి ఆలోచనలు ఆచరణలో పెట్టనే పెట్టరు. ప్రభువును సిలువ వేయించారు. ఎంతటి పాపానికి ఒడిగట్టారో చూడండి. ప్రియులారా, దానికి వారు కోరుకున్నట్టే అనేక హింసలు పెట్టబడ్డారు, చంపబడ్డారు. దేశదిమ్మరులై అనేక సంవత్సరాలు ఆయా దేశాలలో తలదాల్చుకొని చివరకు ఇప్పుడు తమ దేశానికి ఒక ఉనికిని కలిగించుకున్నారు. ఇది కూడా దేవుని కృపయే. అర్థమైతే చాలా మంచిది. దేవుని మీద దురాలోచనలు చేసిన, దేవుని పోలికలో సృష్టించబడిన మానవుని మీద దురాలోచన చేసిన అది గొప్ప పాపమే. పాపానికి శిక్ష ఉండనే ఉంది, క్షమాపణ కూడా ఉంది. అది తప్పు తెలుసుకొని ప్రభు దగ్గర ఒప్పుకుంటే, ఒప్పుకొనకుండా ఇంకా దురాలోచనలో ఉంటే తీర్పులోనికి రావలసి వస్తుంది. ఇక్కడ తీర్పులకు వాయిదాలుంటాయి. సిటీ కోర్టు కాకపోతే హైకోర్టు, అవి కాకపోతే సుప్రీంకోర్టులు ఉంటాయి. కానీ ప్రభు ఇచ్చే తీర్పులో ఆలస్యమే ఉండదు. వేరే కోర్టులు లేవు, నరకమే. ఇది తప్పించుకోవాలంటే మన మనసులు మారాలి, నూతన పరచబడాలి. ఎందుకంటే పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబడుచున్నది. నరుల హృదయము మరి తేటగా ఆయనకు కనబడుచున్నది గదా.
ఆయనకు కనబడును గదా. మనుషుల దృష్టిలో చాలామంది మారినట్లుంటారు, ఉపయోగము లేదు, పూర్తిగా మారవలసిందే. ఎందుకంటే పరిసయ్యులు ప్రభువును మాటలతో చిక్కున పెట్టవలనని ఆలోచించి పన్నిచ్చుట న్యాయమా కాదా అని అడిగినప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారి చెడుతనమును ఎరిగి, వేషధారులారా, నన్నెందుకు శోధించుచున్నారు అని అన్నట్లు పరిశుద్ధ లేఖన భాగములో మనకు తెలుసు. మన ఆలోచనలలో దేవుణ్ణి ఎంతగా శోధిస్తున్నామో, బాధ పెట్టుచున్నామో ఒక్కసారి ఈరోజు ఆలోచించుకొని చూద్దాం. పాత మనసును మార్చివేద్దాం. ఎంత కప్పిపెట్టినా, ఎంత అదుపు చేద్దామన్నా మనకు కుదరదు గనక పాత మనసును మార్చి క్రీస్తులో నూతన మనసును పొందుకుందాం. నూతన ఆలోచనలు, నూతన తలంపులు కలిగి ఉందాం. అది హృదయంలో ఎంత నెమ్మది, సంతోషము కలుగజేస్తుందో, ఎంత సమాధానముగా ఉండునో కదా. అందుకే యేసయ్య పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనక మారు మనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టాడు. శరీరానుసారమైన ఆలోచనలు కూడా మరణమే. శరీరానుసారులు శరీర విషయముల మీద మనసు ఉంచుతారు. ఎప్పుడు శరీరాన్ని ఎలా పోషించాలి, ఏమి తినాలి, ఏమి త్రాగాలి, ఎలా సుఖించాలి అనే రంది తప్ప ఇంకొక ఆలోచన ఉండదు. ఎప్పుడు చూసినా నేను నా సుఖము అన్నట్టు ఉంటారు. ప్రిలారా, మనసు మారితే ఇక జీవించువాడను నేను కాదు, క్రీస్తే నాయందు జీవించున్నాడని చెప్పుచు క్రీస్తు కొరకే జీవిస్తారు. మనసు మారితే ఇక మాట కూడా మారిపోద్ది. వారి మాటలు ఆశ్చర్యపరుస్తాయి. ఎలా ఇంత మార్పు వచ్చింది? నిన్నటి వరకు బూతులు, చిరాకు, కోపముతో మాట్లాడినవాడు ఇంత సడన్గా మార్పేంటి అని ఆలోచిస్తారు. యవ్వనస్తులు కొంతమంది దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత వాళ్ళ తల్లిదండ్రులతో వారు మాట్లాడే తీరు అబ్బురపరిచినవంట. సింగపూర్లో corner stone church pastor Nelson David గారు ఎంతో సంతోషముతో ఆ సంఘపు యవనస్తుల మార్పు గురించి తెలియజేశారు. అంతకుముందు తిట్టి అరుస్తూ ఏవేవో పిచ్చి మాటలు మాట్లాడిన వారు ఇప్పుడు ప్రేమగా, సమాధానంగా మాట్లాడుతున్నారంట. మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాటలు కోపమును రేపును. దయగల కృపగల మాటలు సమాధానపరిచే మాటలు వస్తాయి. మాటల్లో క్రొత్తదనం అందరికీ అర్థమవుతుంది, అందరూ ఇష్టపడతారు. మాటలే కాదు, చూపులు కూడా మారిపోతాయి. ప్రియులారా, దయగల చూపులు, చల్లని చూపులు, ఆశీర్వదించే చూపులు చూస్తారు.
బెదరగొట్టే చూపులు మారిపోయి అదిరించే చూపులు మొదలవుతాయి. మనుషులను నమిలి మృంగివేసే చూపులు, మోహపు చూపులు, దొంగ చూపులు, చిలిపి చూపులు మారిపోయి దయగల చూపులు చూస్తారు. అహంకార దృష్టి కూడా మారిపోతుంది. యెహోవాకు అసహ్యములైన వాటిలో అహంకార దృష్టి ఒకటి. తర్వాత కల్లలాడు నాలుక, నిరపరాధులను చంపు చేతులు, దుర్యాలోచనలు యోచించు హృదయమును, కీడు చేయుటకు త్వరపడి పరిగెత్తు పాదములను లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మాటలు, చూపులు, చేతలు, నడకలు, తిండి తిప్పలు, వ్యవహారాలన్నీ మారి నూతనమవుతాయి. శరీరమే మనది కాని ఏలేది యేసు క్రీస్తే. అలా మారిన వారిలో మార్పును చూసిన వారి తల్లిదండ్రులు ఆ యేసు క్రీస్తు ప్రభు మాకు కూడా కావాలని కోరుకున్నారంట. నిజమే కదా? తిని త్రాగి ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ కొట్లాటలు, గొడవలు ఇంట్లో బయట చేస్తూ చూసిన వారిని కొడుతూ తిడుతూ ఉండే మనిషి మారితే ఆ ఇంట్లో వారికి ఎంత సంతోషం ఉంటుంది. దానికి కారకులెవరో వెంటనే కనుగొని కృతజ్ఞతలను తెలియజేస్తారు. ప్రియులారా, ఈ మార్పు మనుషుల ద్వారా కానే కాదు. అయితే త్రాగుడు మాన్పించవచ్చు, లేకపోతే గొడవలు కొట్లాటలను మాన్పించవచ్చు, కానీ ప్రేమను మాత్రం పుట్టించలేరు. కోపము ఉంటే అవి పెరిగి పెరిగి పెద్దవై మరలా మామూలు స్థితికి, అంటే పాత జీవితానికి వస్తారు. అయితే పరిశుద్ధాత్మ శక్తితో మారితే ఆ మార్పులో పాత జీవితము పోయి నూతన జీవితం వస్తుంది. ప్రేమగల జీవితం మొదలవుతుంది. శత్రువులను సహితం ప్రేమించే మనసు ఉంటుంది. హింసించు వారి కొరకు ప్రార్థనలను చేయగలరు. కీడుకు ప్రతి కీడుగాని దూషణకు ప్రతి దూషణ అయినా చేయరు. అందరి ఎడల సమాధానముగా ఉంటూ మేలు చేయటానికే ప్రయత్నిస్తుంటారు. ప్రియులారా, ఉన్న దానిలో చేయగలిగిన మేలు చేస్తూ ఇతరులపై ఆధారపడక దేవుని చిత్తాన్నే నెరవేరుస్తారు. సొంత కార్యాల కన్నా దేవుని కార్యాలయందు ఎక్కువ మక్కువ ఉంటుంది. అలా పూర్తిగా మారినప్పుడే దేవుడు ఆయన చిత్తాన్ని మన ద్వారా జరిగించి అనేకుల రక్షణకు కారణమవుతాం, నరకము నుండి తప్పించుకొనగలము. ప్రియులారా, దేవుని శక్తి మనలను పూర్తిగా తగ్గించుకుంటూనే ప్రభు శక్తి పూర్తిగా మనలోనికి వస్తుంది. అప్పుడే ఆయన ప్రేమ శక్తి మనలో 100కి 100 పాళ్ళు ఉంటుంది. ఏమాత్రము తగ్గినా కల్తీ జరిగినట్లే. కల్తీ వస్తువులను మనమే వాడము, మరి దేవుడు వాడుకుంటాడని ఎలా చెప్పగలము? ప్రభు ప్రభువు కోసం తగ్గించుకున్నవారు గొప్ప కార్యాలు, అద్భుతాలు చేశారు. దేవుణ్ణి నమ్ముకుంటే వచ్చే ఈ మార్పు కోసం దేవునికి వందనాలు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు మీ పాత రోత పాపపు జీవితాన్ని దేవునికి అర్పించి ఆయన చేతులలో మీ జీవితాన్ని ఉంచి ఆయనను పరిపూర్ణముగా వెతకండి. అప్పుడు మీరు నూతన సృష్టిగా మార్చబడతారు. కాగా ఎవడైనను క్రీస్తునందున ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అని బైబిల్ చెప్పిన విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు క్రీస్తునందు ఉన్న ఎడల మిమ్మల్ని నూతన సృష్టిగా మారుస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నూతన దినములో ఈ వాక్యాన్ని వినుచున్న మిమ్మును ప్రభు బంగారం వంటి విలువగల ఘనమైన పాత్రగా చేసి ఇతరులకు మీరు ఆశీర్వాదకరముగా ఓదార్పుగా ఉండేలా మిమ్మల్ని నూతన సృష్టిగా మార్చి మిమ్మల్ని తన సేవలో ఉపయోగించుకుంటాడు. ఆయన మీ పక్షాన నిలబడి మీ పాత జీవితం మీ నుండి తొలగించి నూతన స్వభావమును, నూతన హృదయమునిచ్చి మీ చేతిని పట్టుకొని మిమ్మల్ని నడిపిస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరు మీ మనసు మార్చుకొని మీ పాత రోత పాపపు జీవితమును ఆయన పాదాల చెంత పెట్టి మీ పాపములను విడిచిపెట్టండి. అటు రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కృప కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలను మీ క్షేమకరమైన రెక్కల చాటున భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీ దివ్య ప్రేమ ఎంత ప్రశస్తమైనదో తెలుసుకునేందుకు మాకు సహాయము చేయం. అయ్యా, ఈ రోజు నుంచి మేము మా జీవితాన్ని పూర్తిగా నీకు స్వాధీనపరుచున్నాం. అయ్యా, మా పాపాలు కడిగి మమ్మను కాపాడి ఘనపరచుమని వేడుకొనుచున్నాం. దేవా, అన్ని సమయాలలో మాకు బోధించి మేము నడవలసిన మార్గమును మాకు నేర్పించమని బ్రతిమలాడుకొనుచున్నాం. దేవా, మేము మీలో, నీవు మాలో నివసించే ధన్యకరమైన భాగ్యాన్ని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మా పాప జీవితమును నీవు మార్చి నూతన సృష్టిగాను నీలో నివసించుటకు మాకట్టి ధన్యతను దయచేయము.
దేవా, నీవు మాకు తండ్రిగా ఉండి మమ్మును నీ స్వంత పిల్లలనుగా స్వీకరించి నీ రెక్కలతో మమ్మను కప్పుము. కుమ్మరి చేతిలో మంటి వలె మమ్మను మేము నీ చేతులకు సమర్పించుకొనుచున్నాం. మమ్మను సరి అయిన పాత్రగా మార్చుము. మా పాపపు జీవితాన్ని మార్చి నూతన సృష్టిగా మార్చుము. మా కుటుంబాన్ని మమ్ములను ఆశీర్వదించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, బిడ్డలందరినీ దినాన దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలకు నూతన దయాకిరీటమును మీరు దయచేసి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా నా తండ్రి ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి వారు గడిచిన సంవత్సరమంతా కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము దయచేసి బిడ్డలకు మంచి ఆరోగ్యమును అనుగ్రహించి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అయ్యా ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విజ్ఞాపనలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి మనవిని మీరు అంగీకరించి వారి జీవితాలలో, కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి దుఃఖము, ఆయాసము, ఆందోళన, ప్రాముఖ్యముగా అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించుమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.